హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక రెసిపీ చేస్తున్నాను. నేను డాబా స్టైల్లో guttivankayacurry చేస్తున్నాను చూడండి. నేను వంకాయలు మంచి లేత వంకాయలుగా తీసుకున్నాను చూడండి. నీళ్ళల్లో వేస్తున్నాను, ఉప్పు నీళ్ళల్లో. అలాగా చూడండి, పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి గసగసాలు, నువ్వులు, జీలకర్ర, పుదీనా పుదీనా కొత్తిమీర, చింతపండు. ఇది ఎలా చేయాలో ఒక్కొక్కటిగా నేను చూపించి ఒక్కొక్కటిగా వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పచ్చి కొబ్బరితో పాటు గసగసాలు, జీలకర్ర, నువ్వులు వేసేసాను. నాలుగు పచ్చెరగ కోసుకోవాలా guttivankayaki, అప్పుడు బాగుంటుంది. ఒకవేళ పెద్ద దెబ్బ వచ్చినా కానీ మనం ఇలాగా కట్ చేసుకోవచ్చు. మంచిదిగా ఉప్పులో వేసుకోవాలి కట్ చేసి. పుచ్చికాయలు కాకుండా మంచి కాయలుగా వేసుకోవాలి. కొంచెం guttivankaya కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను, నాకు ఆయిల్ కాగింది. ఇదో నేను పుదీనాకు వేస్తున్నాను. ఫస్ట్ పుదీనాకు వేసాను చూడండి. అలాగే వేపుకోవాలా. పుదీనా నేను కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, బాగుంటుంది వేస్తే. ఇంకో పొడి వేస్తున్నాను guttivankaya కూరకి, ఇంకో పొడి టేస్ట్గా ఉంటుంది.
కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. రెండు నిమిషాలు కుక్ అవ్వాలి. మూత తీసుకున్నాను. ఇలాగ వంకాయ కుక్ చేసుకోవాలి మనం, అప్పుడు బాగుంటుంది. చూడండి, నేను టమాటా చింతపండు మిక్సీకి వేసుకున్నాను, వేసేస్తున్నాను. మనం చింతపండు లేని టమాటా లేని చింతపండు వేసేసుకొని మిక్సీకి పట్టేసాను. అంటే కారపొడి వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎగస్ట్రాగానే వేస్తున్నాను నేను కొంచెం, అంటే పిల్లకాయలు కారం అంటే కొంచెం కావాలని అడుగుతున్నారు కాబట్టి కారం కొంచెం ఎక్స్ట్రాగా వేసాను. ఎందుకంటే మసాలా పెడుతున్నాను కదా, పచ్చి కొబ్బరి గసాలు అన్నీ వేసాను కదా, దాని గురించి కొంచెం కారం ఎక్స్ట్రాగా వేసాను. పేస్ట్ వేసేస్తున్నాను నేను. ఇలాగా పేస్ట్ వేసేసుకోవాలి. అందుకే కారం కొంచెం ఎక్స్ట్రాగా వేసాను నేను, పిల్లలకి ఇలాగ కావాలా అన్నారు. ఇది డాబా స్టైల్. చూడండి, కర్రీ నాకు ఉడికింది పక్కాగా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, నీట్గా సూపర్గా వచ్చింది కర్రీ. నేను కొత్తిమీర వేసేస్తున్నాను. చూడండి, వంకాయ కూడా నాకు నీట్గా ఉడికిపోయింది. వంకాయ కూడా వంకాయ కూడా మంచిగా ఉడికిపోయింది, చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చూసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, వంకాయ guttivankayacurry చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, అన్నీ నాకు బాగా వచ్చాయి. ఇది డాబా స్టైలు ఇలా చేస్తారు.
అంటే మీరు కూడా ఇలాగ చేసుకోండి. మీకు నేను ఇంతకుముందు కూడా గుట్ట గుత్తి వంకాయకి నేను పొడులు పెట్టాను. అయినా నేను పొడి కాకుండా అది మనం మామూలుగా చేసేది, ఇది డాబా స్టైల్లో చేసేది. ఇలాగ మీరు కూడా చేసుకోండి. మీ guttivankayakura కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా కర్రీ సూపర్గా వచ్చింది చూడండి, కాయ ఎంత బాగా వచ్చిందో. అంటే కర్రీ బాగా వచ్చింది. పులుపు కూడా నాకు నేను కొంచెమే వేసాను, పులుపు కూడా ఎక్కువ వేయలేదు. రెండే రెండు టమాటాలు వేసాను, దీంట్లో ఏమి వేయలేదు, గరం మసాలా అంటూ ఏమి వేయలేదు. అల్లం పేస్ట్ వేసాను అంతే, గ్రీన్ ఆనియన్ వేసాను. ఇలాగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సూపర్ కర్రీ, సూపర్గా ఉంది రెసిపీ. ఎలా ఉన్నదని మీరు కూడా చేసుకోండి. నేను ఎలా చేశానో అలాగా మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా ఇలాంటి కర్రీలు అంతా తినాలంటే.